ఏపీ ఎన్జీఓస్ శ్రీకాళహస్తి తాలూకా యూనిట్ ఎన్నికలను చిత్తూరు ఎన్జీఓస్ భవనంలో జిల్లా యూనియన్ అధ్యక్షులు సురేష్ బాబు ఆదేశాల మేరకు జరిపారు ఎన్నికల అధికారులుగా లలిత్ శ్రీనివాసులు రఘులను నియమించారు వీరి సారథ్యంలో ఎన్నికలు నిర్వహించారు యూనియన్ నాయకులు చర్చలు ఫలించి కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు సుముఖత వ్యక్తమైందే దీంతో ప్రస్తుత శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులు చల్లా చంచరత్న యాదవ్ ఆధ్వర్యంలోని ప్యానెల్ ఒకరే నామినేషన్ సమర్పించడంతో ఎన్నికలు ఏకగ్రీవం అయ్యాయి మరోసారి ఏపీ ఎన్జీఓస్ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులుగా చల్ల చెంచురత్న యాదవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించి నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు చల్ల చెంచురత్న యాదవ్ మాట్లాడుతూ తమపై నమ్మకం అధికారులు ఉద్యోగులు మరోసారి తమ ప్యానెల్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు ఎల్లవేళలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు ఎన్నికల అధికారి శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నికైన ప్యానెల్ ను ప్రకటించారు శ్రీకాళహస్తి తాలూకా నందు డాష్ గా ఎన్నికైన నేను నిబద్ధతతో నిజాయితీగా మరియు న్యాయంగా సేవ చేస్తానని ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తున్నాను సంఘ రాజ్యాంగంలోని నిబంధనల ప్రకారం నాకు అప్పగించబడిన విధులను నిర్వహించడానికి సంఘం విధానాలు ఎంజేయడానికి సంఘం వివిధ విభాగాల ద్వారా అప్పగించబడే బాధ్యతలను పూర్తి స్థాయిలో నిర్వర్తించడానికి నేను సంకల్పిస్తున్నాను ఎన్నికలు కోలాహలంగా నిర్వహించడం జరిగింది మొట్టమొదటిగా గారి పేనల్ ఏకగ్రీవంగా ఎన్నికనికి వాళ్ళందరి కార్యవర్గానికి అందరికీ తిరుపతి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము నామినేషన్ ప్రక్రియ సజ్జావుగా జరిగింది ఒకటి రెండు ఓట్ల పాటు ఉన్న ఒక కుటుంబంలో ఉండే సర్దుబాట్లు ఈ రోజు మొత్తం సర్దుబాట్లు జరగడం జరిగింది ఉద్యోగ సర్వీస్ లో ఉద్యోగుల యొక్క సేవలో ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎప్పుడు ముందుంటుంది రాష్ట్ర నాయకత్వం ఏపీ రాష్ట్ర నాయకత్వం అయినటువంటి ఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వం అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యశి రమణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాలు చారు జిల్లాలో అన్ని తాలూకాలు జరుపుకుంటూ అన్ని తాలూకాలు ఏకగ్రీమై ఉన్నాయి చివరగా కళాశ్రీ తాలూకాహలంగా నిర్వహించిన దానికి ఈ కార్యవర్గ సభ్యులందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటున్నాం సంఘ నిబద్ధతతో ఉద్యోగ సమస్యల పైన వీళ్ళందరూ అలుపెరగని పోరాటం చేయాలని ప్రతిరోజు ఎన్జిఓ హోమ్ లో కూర్చొని వచ్చే వాళ్ళ సమస్యల మీద తీసుకొస్తే వాళ్ళు విని దాన్ని పరిష్కరించే విధంగా ప్రతిరోజు ఎన్జిఓ హోం కోరుకుంటూ శ్రీకాళాస్తి తాలూకా ఏపీ ఎన్జిఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించడంలో భాగంగా జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు గారు ఆదేశాల మేరకు లలిత్ గారిని శ్రీనివాసరాలు గారిని రఘు గారిని ఎన్నికల అధికారులుగా నియమించడం జరిగింది వారి ఆధ్వర్యంలో శ్రీకాళాస్తి తాలూకాలో ఈరోజు ఏపీ ఎన్జిజి అసోసియేషన్ ఎన్నికలు అనేటువంటి కోలాహలంగా జరిగింది ఈ యొక్క ఎన్నికల్లో భాగంగా నన్ను మా యొక్క ప్యానల్ ఎన్నుకున్నటువంటి శ్రీకాళా తాలూకా అంటే బిఎన్ కండ్రిగా ఏర్పేడు శ్రీకాళాస్తి తొట్టంబేడు మండలాలు అన్ని ఐదు మండలాల్లోని వివిధ శాఖల అన్ని డిపార్ట్మెంట్లు అధికారులకి ఉద్యోగులకి అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం మా మీద ఉంచినటువంటి ఈ యొక్క ప్యానల్ మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మేము ఒమ్ము చేయమని చెప్పేసి దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ ఇక నుండి మా యొక్క కాల పరిమితులు అంటే మూడు సంవత్సరాలు ఈ కాల పరిమితులు రాష్ట్ర జిల్లా నాయకత్వాల యొక్క ఆదేశాల మేరకు ఏ విధమైనటువంటి కార్యాచరణ చేపట్టినా అంటే ఉద్యోగుల యొక్క బాబోగుల కొరకు ఉద్యోగుల యొక్క మన్న కొరకు ఏ విధమైనటువంటి కార్య చేపట్టినా కూడా మేమందరం కూడా ముందుండి మీ ఇతర ఉద్యోగుల సంఘటిత భావంతో ఏకం చేసి ముందుకు నడిచి ఉద్యోగ మన్నలను పొందుతామని చెప్పేసి మీడియా పరంగా మీకందరికీ కూడా ఒక అధ్యక్షులుగా శ్రీ చెంచురత్నం గారు జరిగింది సింగిల్ నామినేషన్ ఉండడం వల్ల వాళ్ళని గా ఉద్యోగి గారు అసోసియేట్ ప్రెసిడెంట్ గా అనమాట తర్వాత రమేష్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ గా వైస్ ప్రెసిడెంట్ వన్ గా ఎన్నికయ్యారు తర్వాత జి తులసిరామ్ గారు అతను కూడా వైస్ ఎన్నిక కావడం జరిగింది రవీంద్రనాథ్ గారు వారు వైస్ ప్రెసిడెంట్ త్రీ గా ఎన్నిక కావడం జరిగింది తర్వాత శివకుమార్ గారు వారు వైస్ ప్రెసిడెంట్ ఫోర్ గా ఎన్నిక కావడం జరిగింది తర్వాత వి శాంతకుమార్ గారు అంటే మహిళా వారు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది తర్వాత బాలచంద్రయ్య గారు వారు సెక్రటరీగా ఒకే నామినేషన్ వల్ల వాళ్ళు కూడా ఏకగ్రీవంగా ప్రకటించరుగుతోంది తర్వాత వెంకటముని గారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నిక కావడం జరిగింది సూర్య ప్రకాశ్ రెడ్డి గారు జాయింట్ రెడ్డి జాయింట్ సెక్రటరీ కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం ఆ రోజున ప్రతి అంగి ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని రాజస్థాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు మీరు కోరుకునే అసలైన అపు రూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు వన్ ప్లస్ వన్ సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు సారీస్ మూడు వేల ఐదు వందలు మూడు కంచి పట్టు సారీస్ నాలుగు వేల ఐదు వందలు మూడు సిల్వర్ జెరీ పట్టు సారీస్ ఐదు వేలు వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు వేర్ డ్రెస్సెస్ క్రాప్ టాప్స్ త్రీ పీసెస్ డ్రెస్సెస్ మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్ మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి కాంచీపురం పెరుమాల్ సిల్క్ మెన్ కేనమయ్య సర్కిల్ నెల్లూరు